హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, సో ఎలక్షన్స్ ముగిసిన విషయం మనందరికీ తెలిసింది. మరి ఎలక్షన్ కోడ్ ఏ డేట్ వరకు ఉంది, మరి DSC రావడానికి ఎప్పుడు ఛాన్సెస్ ఉన్నాయి, మరి DSC రావడానికి లేట్ కావడానికి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, మరి దీని గురించి ఒక చిన్న అవేర్నెస్ వీడియో. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా AP SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ మీకు రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ సెర్చ్ చేసుకోవడానికి, అదే విధంగా మీరు ఏ సబ్జెక్ట్ పైన డల్ గా ఉన్నారు అనేది కూడా మీరు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుసుకోగలరు. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. బట్ సిలబస్ మాత్రము 60 డేస్ కల్లా అయిపోతుంది. Super 60 planning, super 60 planning అంటే డైలీ 3 are 4 subjects ఉంటాయి. అది కూడా కొంచెం డెప్త్ గానే ఉంటుంది. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు DSC వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ 600 రూపీస్ తో ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. అనగా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో రేపు డే 1 షెడ్యూల్ ఇస్తాము. సో ఒక రోజు షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ కు సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాము. నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంటుంది. I mean అన్ని కలిపి ఒకే ఎగ్జామ్ అంటే కాదు ఫ్రెండ్స్, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఏ టాపిక్ ఆ టాపిక్. మీకు క్లియర్ గా ఏ టాపిక్ సంబంధించినటువంటి, ఏ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి, ఏ లెసన్ కు సంబంధించినటువంటి సపరేట్ క్లాసెస్ ఉంటాయి, సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ రోజు మాత్రమే అడ్మిషన్స్, ఈ ఒక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. ఇన్ కేస్ మీరు 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి, PhonePe or Google Pay number 9177820306. PhonePe or Google Pay number save చేసుకోండి, 9177820306. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. ఈ రోజు వరకు అడ్మిషన్స్, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే, సో ఎలక్షన్స్ అయిపోయాయి, మీకు అందరికీ తెలిసిందే. డేట్ కూడా May 13th, 2004 అనగా 2 డేస్ బ్యాక్ ఎలక్షన్స్ అయితే క్లోజ్ చేశారు. సో ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి, అందరూ తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. మరి ఎలక్షన్ కోడ్ ఎప్పటి వరకు ఉంది? మరి DSC ప్రణాళిక ఏమైనా వెంటనే ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయా? మరి ఇంకా లేట్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయా అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీకు జూన్ 6th వరకు మనకు fourth result, I think June 4th result అనుకుంటా. సో మీకు 6th వరకు ఎలక్షన్ కోడ్ అయితే ఉంది. సో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కంటిన్యూషన్ లో టెట్ రిజల్ట్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు, DSC రీషెడ్యూల్ డేట్స్ కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే లేదు. అంటే మనకు జూన్ 6th వరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకు రాదు. సో జూన్ 6th వరకు అయితే ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంది. సో జూన్ 4th result వచ్చేస్తుంది. I mean A government form చేస్తుంది? సో ఏ గవర్నమెంట్ అయినా రానివ్వండి. సో మనకి ఎటువంటి పార్టీకి సంబంధించింది కాదు కాబట్టి వీడియో, సో ఏ పార్టీ అయినా రానివ్వండి. ఇన్ కేస్ వైసీపీ వస్తే అంటే ఏ విధంగా ఉండొచ్చు, జస్ట్ అజంప్షన్స్. వైసీపీ వస్తే మాత్రము సో ఎగ్జామ్స్ ఎప్పుడైనా పెట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అది కంటిన్యూషన్ ప్రాసెస్ లో ఉంది కాబట్టి, continuation process just election code వల్ల పోస్ట్ పోన్ చేశారు కాబట్టి వాళ్ళు వెంటనే ఎగ్జామ్స్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు, లేట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. బట్ మనకు క్లారిటీ లేదు. సో వెంటనే పెడితే కష్టం కాబట్టి మీ ప్రిపరేషన్లో అయితే మీరు ఉండాల్సిందే. 100% మీ ప్రిపరేషన్ మీ ప్లానింగ్ లో 100% అయితే ఉండండి. సో వెంటనే మీకు టెట్ రిజల్ట్ ఇచ్చేసి, టెట్ రిజల్ట్ తర్వాత DSC already application dates, exams dates కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసినవే కాబట్టి మార్చి 30th నుంచి ఏప్రిల్ 30 వరకు అని, మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు అని ప్రీవియస్ షెడ్యూల్లో ఇచ్చారు. అవి జస్ట్ పోస్ట్ పోన్ అయినాయి. సో ఎలక్షన్ కోడ్ వల్ల డేట్స్ ఎక్స్టెండ్ అదే పోస్ట్ పోన్ అయినాయి. మళ్ళీ రీషెడ్యూల్ అయితే మనకి ఇవ్వలేదు. టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత రీషెడ్యూల్ ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది కూడా వెంటనే ఉంటాయి. తర్వాత 1 month or 2 months gap ఇచ్చిన తర్వాత వెంటనే పెట్టేయచ్చు. ఇన్ కేస్ టీడీపీ వస్తే, సో చంద్రబాబు గారు ఆల్రెడీ మీకు మేనిఫెస్టోలోనే మొదటి సంతకము మెగా DSC పైన ఇచ్చారు కాబట్టి, సో ప్రాసెస్ అనేది కొంచెం టైం పడుతుంది. కొంచెం టైం అంటే సంవత్సరాలు ఏం పట్టదు, మహా అయితే 3 or 4 months, మహా అయితే 3 or 4 months. So మీకు ఇది మెగా DSC అని చెప్పారు కాబట్టి పోస్టుల సంఖ్య కూడా పెంచడానికి ఆస్కారం అయితే ఉంది. పోస్టుల సంఖ్య పెంచడానికి 100% ఆస్కారం అయితే ఉంది. ఎందుకంటే ఈ 6100 పోస్ట్ మనకు మెగా DSCకి సంబంధించింది కాదు కాబట్టి ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయకుండా దీనికి అనుబంధ నోటిఫికేషన్ పరంగా తెలంగాణలో ఏ విధంగా అయితే జరిగిందో ఆ విధంగా దీనికి అనుబంధ నోటిఫికేషన్ పరంగా పోస్టుల సంఖ్యను పెంచి DSC notification దానికి అనుబంధ నోటిఫికేషన్ పరంగా ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంది. సో మెగా DSC పరంగా అయితే 100% అయితే జరుగుతుంది. సో ఏ పార్టీ వచ్చినా కానీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులకు మాత్రము ఇదే చివరి అవకాశము. ఇదే 100% చెప్పగలం ఫ్రెండ్స్, ఇదే చివరి అవకాశము. ఎందుకు చివరి అవకాశము అంటున్నాము అంటే సో ఇప్పుడు నోటిఫికేషన్ మిస్ అయితే మాత్రము అది 6100 పోస్టులు కానివ్వండి లేదా మెగా DSC పరంగా కానివ్వండి, ఇప్పుడు మిస్ అయితే మాత్రము మళ్ళీ మీరు 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు వెయిట్ చేయాల్సింది. సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. ఇప్పుడు 5 ఇయర్స్ వరకు వెయిట్ చేసి కూడా నెక్స్ట్కి వచ్చాం కదా, నెక్స్ట్ ఆ పరిపాలనలో ఆల్రెడీ ఈ పరిపాలనలో ఒక DSC జరిగినట్టు ఉంటుంది. అంటే ఇప్పుడు 2024 to 29 మధ్య పీరియడ్లో ఆల్రెడీ ఎలక్షన్స్ తర్వాతనే ఎగ్జామ్ పెడతారు కాబట్టి ఒక DSC జరిగినట్టుగా కన్సిడర్ చేసుకుంటారు వాళ్ళు. తర్వాత చివర్లో ఒక నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే ఓవరాల్గా మళ్ళీ 4 ఇయర్స్ వరకు అయితే ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే మళ్ళీ మనకు ఉండవు. సో ఇన్ కేస్ మధ్యలో వదిలినా కానీ చాలా తక్కువ పోస్టులతోనే ఉంటాయి, ఇంకా చాలా చాలా తక్కువ పోస్టులతోనే ఉంటాయి. సో ఇప్పుడు ఉండే అవకాశాన్ని మాత్రం మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఇప్పటి వరకు ప్రిపేర్ అయ్యి ఉండరు చాలా మంది. 90%, 90 అని చెప్పను, 90 కన్నా ఎక్కువ పర్సెంటే ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్స్ పోస్ట్ పోన్ చేశారో, పోస్ట్ పోన్ అయినటువంటి టిల్ డేట్ ఈ రోజు వరకు కూడా మీ ప్రిపరేషన్ అయితే 100% ఆపేసి ఉంటారు. లేదా ఆపేయకపోయినా కానీ చాలా తక్కువ సమయాన్ని కేటాయించుంటారు. చాలా చాలా తక్కువ సమయాన్ని, అంటే రోజుకు ఒక అర్ధ గంటనో గంటనో మహా అయితే 2 గంటలు, అంతకన్నా ప్రిపరేషన్ అయితే కొనసాగించుంటారు. అది కూడా ఏదో బుక్ పట్టుకోవాలని అలా ప్రిపరేషన్ అయితే కొనసాగించుంటారు ఈ రోజు వరకు. సో ఇప్పుడైనా మేలుకోండి, ఈ సమయాన్నైనా మీరు కరెక్ట్గా వినియోగించుకోండి. సో ఇప్పుడున్నటువంటి అవకాశం మాత్రం మీకు మిస్ అయితే తర్వాత పోస్టుల సంఖ్యను మీరు సింగిల్ డిజిట్లోనే చూడాలి. అంటే మొత్తం డిస్టిక్ పరంగా కూడా సింగిల్ డిజిట్లోనే చూడాలి. ఇప్పుడన్నైతే 2 or 3 digits ఉన్నాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీ ప్రయత్నాలు మీరు చేయండి. సో చాలా మంది నాకు టెట్లో స్కోర్ తక్కువ వచ్చింది కదా, మా జిల్లాకి పోస్ట్ తక్కువ ఉన్నాయి కదా, నేను సాధించగలనా అంటాం. నువ్వు ఏ విధంగా అయితే థింక్ చేస్తుంటావో ఆపోజిషన్ ఆస్పిరెంట్ కూడా, I mean నీ ప్రత్యర్థి కూడా, నీకు పోటీదారుడు కూడా ఇలాగే ఆలోచిస్తారు. సో అందరూ ఇలాగే ఆలోచించినప్పుడు నువ్వు వాళ్ళకన్నా ఒక మెట్టు అయితే ఎక్కువ ఉండాలి, నువ్వు ఒక హై స్టేజ్లో ఉండాలి. అంటే ఒక స్టెప్ మీరు ముందులో ఉంటేనే, వారికన్నా బెటర్ పొజిషన్లో ఉన్నప్పుడే నువ్వు జాబ్ అయితే సాధించగలవు. సో ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఇప్పటి నుంచైనా కానివ్వండి, మహా అయితే 3 మంత్స్. ఇప్పటి వరకు ప్రిపరేషన్ ఒక ఎత్తు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రిపరేషన్ నోటిఫికేషన్ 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 అలా అలా పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. మరి ఇన్ కేస్ ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ మళ్ళీ పోస్ట్పోన్ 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 జరుగుతాయా లేదా వెంటనే ఎగ్జామ్స్ పెడతారా అనేది కూడా మనకు తెలియని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి వెంటనే ఎగ్జామ్స్ పెడితే మాత్రం చాలా సఫర్ అవుతారు. ఈ ఎగ్జామ్స్ మిస్ అయితే మాత్రం మళ్ళీ నోటిఫికేషన్స్ రావడం అయితే చాలా చాలా కష్టం. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. మీ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా సాగించండి. ఇప్పటి నుంచైనా, ఈ రోజు నుంచైనా కానివ్వండి, సరైనటువంటి ప్లానింగ్, సరైనటువంటి గైడెన్స్, సరైనటువంటి షెడ్యూల్ వేసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. రివిజన్ చేసుకోవడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ ప్రిపరేషన్ అయిన వాళ్ళు, I mean prepare అయిన వాళ్ళు, సిలబస్ కంప్లీట్ చేసుకున్నాం అనేటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళు మాత్రము నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేయొద్దు. ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. టెక్స్ట్ బుక్స్ మాత్రము 2 or 3 times, 3 or 4 times, number of times possibility ఉన్నంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా రివిజన్, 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 రివిజన్ అలా చేస్తేనే ఖచ్చితంగా మీకంటూ ఒక జాబ్ అయితే ఉంటుంది. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఆలస్యం చేయకుండా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. బట్ ఎప్పుడు ఉండొచ్చు అనేది మాత్రం మనం చెప్పలేము. మ్యాక్సిమం మనకు తెలిసినంత వరకు అయితే maximum July ending or August, July ending or August. So June వరకు మనకు ఎగ్జామ్ డేట్స్ జూన్లో రావడము అనేది కష్టమే. ఎందుకంటే జూన్ 6th వరకు ఎలక్షన్ కోడ్ ఉంది, తర్వాత టెట్ రిజల్ట్ ఇవ్వాలి. సో వెంటనే డేట్స్ పెట్టడు కాబట్టి, రిజల్ట్ వదిలి వెంటనే డేట్స్ పెట్టడు కాబట్టి మధ్యలో కొంచెం సమయం ఇస్తారు కాబట్టి మ్యాక్సిమం వెంటనే ఎగ్జామ్స్ పెడితే మాత్రము జూలై ఆర్ ఆగస్ట్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నెక్స్ట్ స్కూల్ అకాడమిక్ జూన్లోనే అకాడమిక్ స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ ఎగ్జామ్స్ పెడితే మాత్రము వెంటనే పోస్టింగ్ వదిలేస్తాడు, ఇంకా డిలే చేయడు. వెంటనే అంటే ఎగ్జామ్స్ పెడితే మాత్రము వెంటనే పోస్టింగ్ కూడా ప్రాసెస్ అనేది త్వరలో జరిగిపోతుంది అనమాట. సో మీ ప్రిపరేషన్ ఆపకుండా మీ ప్రిపరేషన్ కంటిన్యూషన్లో కొనసాగించుకోండి. Wish you all the best. సమయాన్ని అయితే వృధా అయితే చేయవద్దు. Thank you.